Hello friends, welcome to my channel. Friends, మనకి కులాంతర వివాహాలకి 2.5 లక్షల రూపాయల చొప్పున ఇవ్వడం కోసం కేంద్ర ప్రభుత్వం అయితే ఒక పథకం ప్రవేశపెట్టింది. అదేమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి డాక్టర్ అంబేద్కర్ ఫౌండేషన్ మ్యారేజ్ స్కీమ్ కింద మనకి కులాంతర వివాహాలను ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వము డాక్టర్ అంబేద్కర్ ఫౌండేషన్ మ్యారేజ్ స్కీమ్ని అయితే ప్రారంభించింది. తొలిసారి కులాంతర వివాహం చేసుకున్న జంటలకు 2.5 లక్షల ఆర్థిక సహాయం 2 వాయిదాలలో అందజేయబడుతుందంట. అంటే దంపతులలో ఒకరు ఎస్సీ ఉండాలి, మరొకరు ఇతర కులాలకి చెందినవారై ఉండాలి. వార్షిక ఆదాయము 5 లక్షలను మించకుండా ఉండాలి. సో మీకు ఇంకా పూర్తి వివరాలు కావాలనుకుంటే అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉంటుంది. సో మరి మీరు పూర్తి వివరాలు చూసుకోవడం కోసం అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మరి మీరు వెబ్సైట్ని అయితే సందర్శించండి. ఇంకా మనకి ఎవరైనా దీనికోసం అప్లై చేసుకోవాలన్నా కూడా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.